పేద ముఖ్యమంత్రి చెప్పుల ధర 93,000. ఏంది ముఖ్యమంత్రి వేసుకునే చెప్పులు 93,000? రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటీవల పదే పదే తాను పేదవాడినని, పేద రైతు కుటుంబం నుంచి వచ్చినానని చెప్పుకున్నాడు. పేదవాడైతేనే తాను సీఎం కుర్చీలో కూర్చున్నానని, గత పాలకులు తనపై అక్కసు వెళ్లగక్కుతున్నారని ఆరోపించారు. అయితే గత ఆదివారం రోజున ఆయన ఓ అధికారిక కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రేవంత్ రెడ్డి వేసుకున్న చెప్పులు చర్చనీయాంశంగా మారాయి. లూయిస్ వింటన్ బ్రాండ్కు చెందిన లోఫర్ ఆయన వేసుకున్నారు. వీటి ధరపై సర్వత్రా ఆసక్తికరమైన చర్చ జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వేసుకున్న లోఫర్స్ ధర 93,000. పేదవాడు నన్ను చెప్పుకునే రేవంత్ రెడ్డి ఇంత భారీ ధర ఉన్న లోఫర్స్ వేసుకోవడంపై ఆసక్తికరమైన చర్చ వచ్చింది. చెప్పుల ధర 93,000 అట. అమ్మ బిడ్జు, 93,000 రూపాయల చెప్పులు షూస్ వేసుకున్నాడు రాష్ట్ర ముఖ్యమంత్రి వారు. మరి కాస్ట్లీ సీఎం, మన తెలంగాణలో కాస్ట్లీ సీఎం ఎవరన్నా ఉన్నారంటే రేవంత్ రెడ్డి గారే. తెలంగాణలో అత్యంత కాస్ట్లీ నాయకులు ఎవరన్నా ఉన్నారంటే అది రేవంత్ రెడ్డి గారే. ఇగో రేవంత్ రెడ్డి గారు, ఇగో అప్పుల బాధతో ఆటో డ్రైవర్ ఆత్మహత్య చేసుకున్నాడు రైలు మీద పడి. ఏం గోసండి ఇది? ఏమైపోతున్న తెలంగాణ ప్రజలారా, ఒకసారి మీరే ఆలోచించాలి. తెలంగాణ బిడ్డలందరినీ నేను అడుగుతున్నా, దయచేసి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా చూస్తున్నాం మనం.